హాయ్ అండి అందరికీ, welcome to our channel. Hi అండి అందరికీ. జిగ్జాగ్ చేస్తుంటే సూది విరిగిపోయింది. కొత్త సూది వేసి స్టిచ్చింగ్ చేస్తుంటే కుట్టు సరిగ్గా రావటం లేదు. షటిల్ టైమింగ్ తేడా వచ్చింది. షటిల్ టైమింగ్ను పర్ఫెక్ట్గా ఏ విధంగా సరి చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. zigzagmachine లో మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చీరలకు పూసలు లాంటివి కానీ గమ్ అంటించిన ఏరియాస్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు సూదులు విరిగిపోతూ ఉంటాయండి. మనకు ఖచ్చితంగా షటిల్ టైమింగ్ని సెట్ చేసుకోవటం తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కసారి మనము మిషన్ తీసుకొని మెకానిక్ దగ్గరికి వెళ్ళలేము. అందువల్ల బిగినర్స్ కోసము, నేర్చుకోవాలనుకునే వాళ్ళ కోసము ఈ వీడియో నేను చేస్తున్నాను. వీడియోని చివరి వరకు చూసేయండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. దాదాపుగా మిషన్ కుట్టేటటువంటి 90% ఆఫ్ the పీపుల్కి, మిషన్ కుట్టే వాళ్ళకి ఈ షటిల్ అలైన్మెంట్ ఎలా చేసుకోవాలో తెలియదు. మీరు గనక ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీకై మీరే షటిల్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో నేర్చుకుంటారు. ఇక్కడ చూడండి, షటిల్ టైమింగ్ తేడాగా ఉంది. ఎలాగో పార్ట్స్ మొత్తం రిమూవ్ చేశాం కాబట్టి gear box cleaning, shuttle cleaning చేసుకొని షటిల్ని ఎలా అలైన్మెంట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, షటిల్ని రిమూవ్ చేసుకోవాలంటే ఈ కింద ఉన్న ఈ క్లాంప్ని ముందు మనం రిమూవ్ చేసుకోవాలి. తర్వాత ఈ షటిల్కు ఉన్నటువంటి రెండు స్క్రూస్ని రిమూవ్ చేయాలి. ఇవి లూజ్ చేస్తేనే మనకు షటిల్ ఊడొస్తుంది. చూడండి, ఈ విధంగా ఈ రెండు స్క్రూస్ని లూజ్ చేసుకోండి. సూదిని పైకి నెట్టేసి షటిల్ని తీయండి, లేదంటే సూది విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇది షటిల్ అండి. ఇది చిన్న మెషిన్లో ఉన్న షటిల్ లాగా ఉండదు. ఇది గేర్ బాక్స్. ఈ రెండు స్క్రూస్ ఊడదీస్తే ఈ గేర్ బాక్స్ కవర్ ఊడొస్తుంది. ఈ కవర్ని రిమూవ్ చేసిన తర్వాత గేర్ బాక్స్లో థ్రెడ్కు సంబంధించిన డస్ట్ కానీ క్లాత్కు సంబంధించిన డస్ట్ కానీ ఏదైనా ఉంటే నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు షటిల్ని తీసుకుందాము. షటిల్ని నీట్గా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే ఈ సందుల్లో దార పోగులు కానీ ఈ థ్రెడ్ డస్ట్ కానీ నూగు పోగులు ఉంటాయి కదండి, ఈ నూగు పోగులు ఈ షటిల్లో చూడండి ఈ విధంగా లోపల పక్క ఉండి షటిల్ టైట్గా తిరుగుతూ ఉంటుంది. ఈ డస్ట్ మొత్తము రిమూవ్ చేసుకొని షటిల్ని ఆయిలింగ్ చేసుకోవాలి. ఆయిల్ చేసిన తర్వాత కూడా మీరు తిప్పి చూసుకోండి. తిప్పినప్పుడు ఇంకా కొంచెం డస్ట్ బయటకు వస్తుంది. నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు నీట్గా బిగించుకోవాలి. ఒక్కోసారి షటిల్ని కూడా రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. షటిల్ని ఎలా రిపేర్ చేసుకోవాలో మరొక వీడియోలో మీకు చూపిస్తాను. షటిల్ క్లీనింగు, ఆయిలింగు అయిపోయింది. ఇది గేర్ బాక్స్. ఈ గేర్ బాక్స్ క్లీనింగ్ అయిపోయింది. ఈ విధంగా ఆయిలింగ్ చేసుకోవాలి. గేర్ బాక్స్కి ఎప్పుడు ఆయిలింగ్ కరెక్ట్గా చేయాలి, లేదంటే ఈ గేర్లు విరిగిపోయే అవకాశం ఉంటుంది, గేర్ బాక్స్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గేర్ బాక్స్ కవర్ని క్లీన్ చేసుకొని ఎలాగైతే మనం రిమూవ్ చేసుకున్నామో అదేవిధంగా గేర్ బాక్స్కి ఎక్కువ టైట్గా బిగించొద్దండి, మామూలుగా బిగించుకోండి. ఎందుకంటే ఈ కవర్ చాలా డెలికేట్గా ఉంటుంది. ఓకేనండి, ఇక్కడ చూడండి, ఇది షటిల్. ఈ షటిల్ 2 పార్ట్స్గా ఉంటుంది. పై పార్ట్ తిరగాలి, లోపల పార్ట్ తిరగకుండా మనం హోల్డ్ చేసుకోవాలి. హోల్డ్ చేయాలంటే ఈ క్లాంపును బిగించాలి. ఈ విధంగా షటిల్ను మిషన్కు తగిలిచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ చిన్న గాడి కనపడుతుంది కదా, ఈ క్లాంపును ఆ గాడిలో కూర్చోబెట్టుకొని మిషన్కి బిగించుకోవాలి. ఇలా బిగిస్తే లోపల బాబిన్ కేసు కూర్చునే భాగము తిరగకుండా హోల్డ్ అయి ఉంటుంది. షటిల్ అలైన్మెంట్ చాలా ఇంపార్టెంట్. దారాన్ని తీసుకునే హుక్కు నీడిల్కి చాలా పై భాగములో నుంచి వెళుతుంది. షటిల్ని మనము కొంచెం ఈ విధంగా బ్యాక్ రొటేషన్ చేసి మిషన్కున్న వీల్ని తిప్పి చూసుకోండి, చిన్నగా తిప్పి చూసుకోండి. ఈ హుక్కు నీడిల్కి దగ్గరగా నీడిల్కున్న హోల్ పై భాగంలో నుంచి హుక్కు రన్నింగ్ కావాలి. అలా రన్నింగ్ అయితేనే నీడిల్ తీసుకొచ్చినటువంటి దారాన్ని ఈ హుక్కు టేకప్ చేయగలుగుతుంది. చాలా నిదానంగా షటిల్ని బిగించుకోండి. నీడిల్ షటిల్కు తగిలిన నీడిల్ విరిగిపోతుంది. నీడిల్ షటిల్ తగలకుండా థ్రెడ్ను టేకప్ చేసే హుక్కుకు దగ్గరగా చాలా జాగ్రత్తగా బిగించుకోవాలి.
తరువాత ఈ విధంగా బాబిన్ కేసుని కూర్చోబెట్టుకొని Needle బాబిన్ కేసుకి టచ్ అవుతుందో లేదో కూడా చూసుకొని అప్పుడు మనం షటిల్ని బిగించుకోవాలి. ఈ విధంగా మనము షటిల్ టైమింగ్ని జాగ్రత్తగా అలైన్మెంట్ చేసుకోవాలి. ఎలాగైతే మనం పార్ట్స్ని రిమూవ్ చేసామో యాజ్ టీజ్గా అలాగే ఒక్కొక్క పార్ట్ని బిగించుకుంటూ రావాలి. రన్నింగ్ అయ్యే ప్రతి ఒక్క పార్ట్కి ఖచ్చితంగా ఆయిలింగ్ చేసుకోవాలి. మీరు మిషన్ బాగా కుట్టేవాళ్ళు కనుకైతే ప్రతిరోజు ఆయిలింగ్ చేసుకోవాల్సిందే. ఎంత బాగా ఆయిలింగ్ చేసుకుంటే మిషన్ మీకు అంత స్మూత్గా అంత ఎక్కువ కాలం రన్నింగ్ అవుతూ ఉంటుంది. సూదులు విరుగుతున్నా, దారాలు తెగుతున్నా, లూజు కుట్టు వస్తున్నా, పూస కుట్టు వస్తున్నా మీ మిషన్లో ఎలాంటి అడ్జస్ట్మెంట్ అయినా సరే మీరే చేసుకోవచ్చు. థ్రెడ్స్ని దూరం కుట్టు కానీ దగ్గర కుట్టు కానీ ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఈ విధమైనటువంటి వీడియోలు మొత్తము నా ఛానల్లో ఉంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా మిషన్కి రిపేర్కి సంబంధించి మీరే చేసుకోవచ్చండి, మెకానిక్తో పని లేదు. మిషన్ అయితే చాలా స్మూత్గా రన్నింగ్ అవుతుంది. స్టిచ్చింగ్ చేస్తున్నాను, చూద్దాం ఒకసారి. స్టిచ్చింగ్ చాలా బాగా వచ్చింది, చూడండి మీరు కూడా. స్టిచ్చింగ్ చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా మీరు మీ మిషన్లు చాలా బాగుండాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.